మొదట నాసబెట్టి తుదిలేదు పొమ్మను పరమలోభులైన పాపులకును ఉసురు తప్పకంటు నుండేలు దెబ్బగా విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, మొదట నాసబెట్టి తుదిలేదు పొమ్మను పరమలోభులైన పాపులకును ఉసురు తప్పకంటు నుండేలు దెబ్బగా విశ్వదాభిరామ వినురవేమ. భావం: మొదట ఎంతో ఇచ్చేదనని ఆశపెట్టి చివరికి మొండి చేయి చూపు పిసినిగొట్టు పాపాత్ములకు నిరాశ చెందిన వారి శాపం తప్పక తగులును. అది కూడా ఉండేలు దెబ్బ రాయివలె ఉండును. దానమిచ్చే ఉద్దేశం లేనప్పుడు వాగ్దానములు చేయరాదు అని భావం. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.